అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 21వ భాగం. రాజీవ్ ఇచ్చిన బుల్లెట్ షీల్ తీసుకొని ఈషా ఇంటికి చేరుకుంది. అభి ఇంకా ఇంటికి రాలేదు. అభి కోసం ఎదురు చూస్తూ టీవీ చూస్తూ ఉండగా సిటీ అంతా బాణాసంచా కాల్చారంటూ సాయంత్రం వార్తల్లో చెప్తూనే ఉన్నారు. రాజీవ్ పేరు ఎక్కడా వినిపించలేదు. ఎవరో తెలిసినా రిపోర్టర్లందరికీ పేరు చెప్పాలంటే భయం. ఎవరు ఎవరి కోసం చేశారో తెలుసుంటే అభి పెద్ద యుద్ధాన్నే ప్రకటించేవాడు. గొనుక్కుంటూ ఛానల్ మార్చింది. అప్పుడే తన ఫోన్ రింగ్ అయింది. రాధాకృష్ణ చేశాడు. అక్క, రేపు నీ బర్త్డేకి ప్లాన్స్ ఏంటి అడిగాడు కృష్ణ. అభి ఇంకా ఇంటికి రాలేదు, వస్తే గానీ తెలీదు. రేపు నాకు స్కూల్ లేదు, ఇంట్లోనే ఉంటున్నాను. నువ్వు బావా ఇంటికి రావచ్చు కదా. కృష్ణ చెప్పిన దానికి ఈషా ఆశ్చర్యపోయింది. ఏంటి ఇంటికా? అమ్మని మళ్ళీ హాస్పిటల్లో అడ్మిట్ చేయాలనుందా? అభి వచ్చాడంటే కోపంతో ఊగిపోతుంది ఈషా చెప్పింది. ఎప్పటికైనా రావాల్సిందే కదక్కా, అదేదో రేపే రండి. రేపు నేను స్కూలుకి కూడా వెళ్ళట్లేదు. అమ్మ కోపగించుకోకుండా నేను చూసుకుంటాను కదా కృష్ణ అన్నాడు. అభి వద్దులే, నేనొస్తాను చెప్పి ఫోన్ పెట్టేసింది ఈషా. మరి కాసేపటికి అభి వస్తూనే, ఈషు నిన్ను బయటికి తీసుకెళ్లాలనుకుంటున్నాను పదా అంటూ హడావుడి చేశాడు. అభిని చూడగానే ఈషా మొహం వెలిగిపోయింది. నా బర్త్డేకి సర్ప్రైజా, ఏమిస్తున్నావు అంటూ సంతోషంగా అడిగింది. నీ బర్త్డేకి సర్ప్రైజా? ఇప్పుడే కాదు, అది రేపు కదా. ఇప్పుడు నిన్ను ఒక చోటికి తీసుకెళ్తున్నాను, నడు అంటూ ఈషా చేతిని పట్టుకొని లాక్కెళ్తున్నట్టే వేగంగా నడిచాడు. కార్లో కూర్చున్న తర్వాత, అభి నీకు విషయం చెప్పాలి అంటూ ఇబ్బందిగా అంది. ఊరంతా తెలిసిన విషయమే కదా, బాణాసంచా కాల్చారు, నాకు తెలుసు. అంటే అది రాజీవ్ చేశాడు, నా కోసమే చేశాడు. ఇదిగో ఈ బుల్లెట్ షెల్ని కూడా గిఫ్ట్గా ఇచ్చాడు. ఇది కూడా నా రక్షణ కోసమే. నేను వాడనులే, వేరే వాళ్ళ మీద ప్రయోగిస్తాను. అభి దగ్గర ఏమీ దాచకూడదని జరిగిందంతా చెప్పింది ఈషా. నీకతనితో ఫ్రెండ్షిప్ చెయ్యాలనిపిస్తే చెయ్యి, నాకేమీ ప్రాబ్లం లేదు అభి చెప్తూ కార్ని స్టార్ట్ చేశాడు. 20 నిమిషాలు ప్రయాణించిన తర్వాత సిటీకి కొంచెం దూరంలో కారు ఆగింది. అభి ముందుగా కారు నుండి దిగి ఆ తర్వాత ఈషా కోసం డోర్ ఓపెన్ చేశాడు. నువ్వు కళ్ళు మూసుకో, నిజంగానే నీకో సర్ప్రైజ్ అంటూ ఈషా కళ్ళని అభినే చేతులతో మూసి ముందుకు నడిపించాడు. 20 అడుగులు వేశాక కళ్ళ నుండి చేతులు తీశాడు. చుట్టూ అంతా చీకటి. ఈషాకేమీ అర్థం కాలేదు. అభి వైపు తిరిగి చూస్తూ ఏంటి అని కళ్ళతోనే అడిగింది.
అప్పుడే తన చుట్టూ లైట్స్ వెలిగాయి. తనకి అటూ ఇటూ అప్పుడే పెరుగుతున్న గార్డెన్ కనిపించింది. అభి ఈషాని చేయి పట్టుకుని ముందుకు నడిపించాడు. ఎదురుగా మూడంతస్తుల బిల్డింగ్ కనిపించింది. ఆ కట్టడాన్ని చూస్తూనే ఈషా మరింత ఆశ్చర్యపోయింది. మన మ్యారేజ్ సర్టిఫికెట్ తీసుకునేటప్పుడు చెప్పాను కదా, అన్నీ నేను చూసుకుంటానని. ఈ ఇల్లు నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాను. అభి చెప్తూనే ఈషా చేతిలో పెద్ద తాళాల గుత్తి పెట్టాడు. అభి, ఇంత పెద్ద ఇల్లు నా పేరు మీద ఎన్ని సంవత్సరాలు పట్టింది? చాలా డబ్బై ఉంటుంది కదా. కొన్ని నెలల పాటు ఎంతోమంది కూలీలకి పని కూడా దొరికింది. నవ్వుతూ ఆ తాళాలు తీసుకొని డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళింది. చుట్టూ చూసి ఒక్కసారిగా నోరు తెరుచుకుని ఉండిపోయింది. వేరే దేశం నుండి ఇంటీరియర్ డిజైనర్ని తీసుకొచ్చారా? ఆనందంతో నోటమాట రాక ఒక్కో పదాన్ని ఒత్తి పలుకుతూ అంది ఈషా. వేరే దేశం ఎందుకు, మన దేశంలోనే చాలా టాలెంట్ వాళ్ళున్నారు, వెతికి పట్టుకోవాలంతే. దీని కన్స్ట్రక్షన్ 2 సంవత్సరాల ముందే మొదలైంది. నాన్న నా బర్త్డేకి ఏం గిఫ్ట్ కావాలని అప్పుడు అడిగారు. విడిగా నాకు బిల్డింగ్ కావాలన్నాను, అందుకే ఇక్కడ కట్టించారు. నేను దానికి మళ్ళీ మెరుగులు దిద్ది నీకు నచ్చినట్టు కట్టించాను, నీ పేరు మీద మార్పించాను. ఎలా ఉంది నీ బర్త్డే గిఫ్ట్? ఇది చూస్తుంటే చాలా బాగుంది, కానీ ఇంత పెద్దది నాకెందుకు? ఎప్పుడు నీ దగ్గరే ఉంటాను కదా, నీ పేరు మీదే ఉండని అంటూ అభిని కౌగిలించుకుంటూ అంది. నువ్వొకటి నేనొకటా, ఏ ఖర్చైనా నా భార్య చేతుల మీదగానే నడవాలి అంటూ ఈషా నుదుటి మీద ముద్దిచ్చాడు. మనం త్వరగా ఈ కొత్త ఇంటికి వచ్చేద్దాము, మన పిల్లలతో సంతోషంగా గడపొచ్చు. అభి అన్న మాట విని ఈషా సిగ్గుపడిపోయింది. ఆ రాత్రికక్కడే ఎన్నో ముచ్చట్లు చెప్పుకుంటూ గడిపేశారు. తెల్లవారుజామున 5 గంటలకి నిద్రపోయారు. 7 గంటలకి నిత్య ఈషాకి ఫోన్ చేసింది. ఆలస్యంగా నిద్రపోవటం వల్ల ఈషాకి వెంటనే మెలకువ రాలేదు. నిత్య చేస్తూనే ఉంది. కాల్ లిఫ్ట్ చేయక తప్పలేదు ఈషాకి. Happy birthday my darling. ఏంటి అమ్మాయి గారు ఇంకా నిద్ర లేవలేదా? రాత్రి అభి సర్ప్రైజ్ ఇచ్చాడా? ఇంతవరకు నిద్రపోలేదు. సాయంత్రం శేఖర్ని కూడా మా ఇంటికి రమ్మన్నాను. మీ ఇద్దరు కూడా మా దగ్గరకు వచ్చేయండి, డిన్నర్ కలిసి చేద్దాం. ఈషా సమాధానం వినకుండానే గబాగబా చెప్పేసి ఫోన్ పెట్టేసింది నిత్య. ఈషా కళ్ళు నులుముకుంటూ నిద్రమత్తులోనే లెగిసి కూర్చుంది. పక్కన అభి కనిపించలేదు. ఇదేంటి, రాత్రంతా మాట్లాడుకుంటూనే ఉన్నాం కదా అని ఆలోచిస్తూ ఉండగానే తలుపు తెరుచుకుని అభి లోపలికొచ్చాడు. Good morning my love, once again happy birthday. ఇవాళేమైనా plans ఉన్నాయా? నాతో పాటు బయటకు వస్తావా? తను తీసుకొచ్చిన కాఫీని ఈషా చేతిలో పెడుతూ అన్నాడు అభి. నేను ఇంకా ఫ్రెష్ అప్ అవ్వనే లేదు, అప్పుడే కాఫీనా అంటూ పక్కనే ఉన్న టేబుల్ మీద కాఫీ కప్ పెడుతూ వాష్రూమ్ వైపు కదలబోయింది.
అభి, కృష్ణ మనిద్దరినీ ఇంటికి రమ్మన్నాడు. కానీ అమ్మ నిన్ను ఏదైనా అనొచ్చు, అందుకే నేను ఒక్కదాన్నే వస్తా అని చెప్పాను. ఆ తర్వాత ఇద్దరం నిత్య వాళ్ళింట్లో కలుద్దాం. శేఖర్ కూడా వస్తాడంట, డిన్నర్కి పిలిచింది చెప్పింది ఈషా. రెడీ అవ్వు, నేను కూడా వస్తాను మీ ఇంటికి. అభి అన్న మాటకి ఈషా షాక్ అయింది. అమ్మ నిన్నేదన్నా అంటుందేమో అంటూ ఇబ్బందిగా అంది. ఏం పర్లేదు, నేను చూసుకుంటాను. ఏమైనా అన్నా పట్టించుకోనులే. నీకు కొత్త డ్రెస్ డిజైన్ చేయించాను, కింద హాల్లో ఉంది, తీసుకొస్తాను, రెడీ అయి బయటకొచ్చేయి. అభి నవ్వుతూ చెప్పి గదిలో నుండి బయటకొచ్చేశాడు. కృష్ణ ఇంటి వెనుక పనిచేస్తున్న తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, అక్క బావని ఇవాళ రమ్మని చెప్పాను. నాకు స్కూల్ లేదు, అక్క బర్త్డే కూడా కదా. సులోచన ఆ మాటలు వినగానే బట్టలు జాడించేది ఆపేసి కోపంగా లెగిసి నిల్చుంది. ఎవడ్రా నీకు బావా, ఏం మాట్లాడుతున్నావు? అమ్మా, వాళ్ళకి అందరి ముందు పెళ్లి కాకపోయినా లీగల్గా పెళ్ళైపోయింది, సర్టిఫికెట్ కూడా ఉంది. నా మనసులో అభినే నా బావ. వాళ్ళిద్దరూ వస్తారు, నీకు నచ్చితే చూడు, లేదంటే అక్కతోటే మాట్లాడు. సమాధానం కోసం చూడకుండా కృష్ణ వెంటనే లోపలికెళ్ళిపోయాడు. అభి ఈషా వస్తూ ఉండగా ఆ వీధికి మొదట్లోనే రెండిళ్ళని కూల్చేసి ఉండటం గమనించాడు. ఈ విషయం ఎంతవరకు వచ్చింది ఈషు, నన్నేమైనా చేయమంటావా అడిగాడు అభి. అవసరం లేదు, నేను కంపెనీలోకి తిరిగొస్తానని చెప్పాను. వాళ్ళింటికి కూడా వెళ్తాను, అందుకే ఆపేశారు. మా ఇంటికి ప్రహరీ గోడ కూలిపోయింది, నువ్వు చూసి అడ్జస్ట్ అవ్వాలి అంది ఈషా. నా భార్య అదే ఇంట్లో పుట్టి పెరిగింది, అడ్జస్ట్మెంట్ అనే పదానికి అర్థమే లేదు. నువ్వుంటే చాలు, నీకోసమే ఏదైనా ఈషా బుగ్గ గిల్లుతూ నవ్వుతూ అన్నాడు అభి. ఇంటి ముందు కారాగగానే కృష్ణ పరిగెత్తుకుని వచ్చాడు. అమ్మా, అక్క బావ వచ్చారు అంటూ అరుస్తూ వచ్చి ఈషా చేతిని పట్టుకొని హ్యాపీ బర్త్డే అక్క, రా బావా అంటూ లోపలికి తీసుకొచ్చాడు. సులోచన చాలా కోపంగా వంటగదిలోనే ఉంది, బయటికి రావాలనుకోలేదు. అభి కృష్ణ చేతిలో ఒక మొబైల్ ల్యాప్టాప్ పెట్టాడు. ఇది నీకు గిఫ్ట్, బావా అని పిలిచావు కదా, నా బావమరిదికి అన్నీ నేనే చూసుకోవాలి అంటూ నవ్వేస్తూ పక్కనే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. కృష్ణకి వాటిని చూడగానే చాలా సంతోషం అనిపించింది. బావా, ఎన్నిసార్లు కావాలనుకున్నానో కానీ వీలు పడలేదు, thank you బావా, thank you అంటూ వంటగదిలో ఉన్న తన తల్లి దగ్గరికి తీసుకెళ్లి చూపించాడు. సులోచన వాటిని చూడాలనుకోలేదు, తను పని చేసుకుంటూ ఉండిపోయింది.
నువ్వెప్పుడు ఇంతే అమ్మా అంటూ బయటకొచ్చేశాడు కృష్ణ. ఈషా లోపలికి వెళ్ళి వెనకాల నుండి తన తల్లి మెడ చుట్టూ చేతులు వేసి, అమ్మా ఇవాళ నా బర్త్డే కదా, నా కోసం ఏం చేశావు? తమరిప్పుడు యువరాణి, మాకులాంటి వాళ్ళ ఇళ్లల్లో ఏం తింటారు? మీకు పెట్టేంత స్తోమత మాకు లేదు. మెడలో నుండి ఈషా చేతులు తప్పిస్తూ కోపంగా అంది సులోచన. ఎక్కడికెళ్ళినా అమ్మ అమ్మే, అమ్మ వంటలో టేస్ట్ ఎక్కడైనా వస్తుందా? నాకు నువ్వే చేసి పెట్టాలి, ప్లీజ్ అమ్మా, ఇవాళ నా పుట్టినరోజు కదా. ఈషా చిన్నపిల్లలు అడిగేసరికి సులోచన మనసు కరిగిపోయింది. సరే నువ్వెళ్ళు, నేనన్నీ చేస్తాను, కానీ అబ్బాయి దగ్గరికి రాను, నువ్వే తీసుకెళ్ళు అంటూ గంటలో ఈషాకిష్టమైనవన్నీ చేసింది సులోచన. నాకు తెలుసమ్మా, అక్కకిష్టమైనవన్నీ చేస్తావని, దానికి సంబంధించినవన్నీ తీసుకొచ్చావు కదూ, వాటిని చూసే అక్కని పిలిచాను. అక్క వెంట బావ కూడా వస్తారు కదా, అందుకే పిలిచాను. మా మంచి అమ్మ తల్లికి బుగ్గ మీద ముద్దిస్తూ అని అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వచ్చేశాడు కృష్ణ. సులోచన చేసినవన్నీ అందించింది. అభికి ఎదురుపడలేదు. అభితో మాట్లాడాలి అనుకోలేదు. రాత్రి వరకు అక్కడే ఉండి డిన్నర్ కూడా పూర్తి చేసి ఆ తరువాత నిత్య ఇంటికి బయలుదేరారు అభి, ఈషా. మరుసటి రోజు నరేంద్ర కార్పొరేషన్లో మనోహర్ ఎవరికోసమో వెళ్తున్నట్టు వేగంగా నడుచుకుంటూ బయటికి వచ్చాడు. ఎదురుగా ఈషా ఉంది. My dear sister, welcome to your company అంటూ వెళ్ళి షేక్ హ్యాండ్ ఇవ్వబోయాడు. ఈషా చేయి అందించలేదు. వెంటనే ఆ చేతిని ప్యాంటు పాకెట్లో పెట్టుకున్నాడు. Thanks, లోపలికి వెళ్దామా అంది ఈషా. కంపెనీ బోర్డు మెంబర్స్కి ఈషాని పరిచయం చేయటానికి అంతకుముందే మీటింగ్ హాల్లో అంతా ఏర్పాటు చేశాడు మనోహర్. కాసేపు ఆఫీస్ రూమ్లో రిలాక్స్ అయ్యాక వెళ్దామా? ఆదిత్య కూడా దారిలో ఉన్నాడు. మనోహర్ ఈషాని తీసుకెళ్తూ అన్నాడు. ఏం పర్వాలేదు, మీటింగ్ హాల్లోనే వెయిట్ చేద్దాం. మనోహర్ ఈషా మీటింగ్ హాల్కి వెళ్ళగానే వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్న వాళ్ళు అందరూ లెగిసి నిల్చున్నారు. ఈషా ఫార్మల్ డ్రెస్లో ఉంది. వైట్ షర్ట్, బ్లాక్ ప్యాంట్ వేసుకుంది. అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పి తనకి కేటాయించిన సీట్లో కూర్చుంది. మరో 5 నిమిషాల్లో ఆదిత్య కూడా వచ్చాడు. మీటింగ్ ప్రారంభమైంది. మనోహర్ నిల్చొని అందర్నీ చూస్తూ మాట్లాడటం మొదలుపెట్టాడు. ఈ కంపెనీకి వారసులు నలుగురున్నారు. మీకు ముగ్గురు మాత్రమే తెలుసు. ఆ నాలుగో వారసురాలే ఈశాని, మా చెల్లి. ఇన్నాళ్ళు అందరికీ మా బాబాయ్ కూతురుగానే తెలుసు. కానీ మా నాన్న నరేంద్ర, అమ్మ రమణికి పుట్టిన కూతురు. అప్పట్లో ఆయనకి ఆడపిల్లల మీద మమకారం లేక మా బాబాయ్కి ఇచ్చేశారు.
ఈ విషయం మా నానమ్మ ద్వారా ఆవిడ చనిపోయే ముందు బయటపడింది. మా నాన్నగారు ఇన్నాళ్ళు ఎవరికీ చెప్పకూడదనుకున్నారు. అందుకే నేను చెప్పలేకపోయాను. ఇప్పుడు చెప్పాల్సిన సమయం వచ్చింది. ఈ కంపెనీలో మాకెంత ప్రాముఖ్యతనిస్తారో ఈశానికి కూడా అలానే ఇవ్వాలి. ఒకవేళ కంపెనీ నుండి బయటికి వెళ్ళిపోవాలి అనుకుంటే అన్నదమ్ములైన మాకు ఎవరికైనా ఆ షేర్స్ రాసివ్వచ్చు. ఎవరికి ఎక్కువగా షేర్స్ ఉంటే వాళ్ళే ఈ కంపెనీకి డైరెక్టర్ అవుతారు. ఈ విషయం మీకందరికీ తెలిసిందే. ప్రస్తుతానికి మా నాన్నగారే డైరెక్టర్గా వ్యవహరిస్తారు. అంతా వివరించి ఈశాని అందరికీ పరిచయం చేశాడు మనోహర్. ఆదిత్య ఈషా వైపు చాలా కోపంగా చూశాడు. భరించాలి, తప్పదు. ఈషా ఆదిత్య వైపు చూసి ఎగతాళిగా అంటూ నవ్వింది. మీటింగ్ అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయారు. మనోహర్ ఈషాని తీసుకెళ్లి కంపెనీలో ఏవేవి ఎక్కడున్నాయో అంతా వివరంగా చూపించాడు. ఈషా ప్రతిరోజు కంపెనీకి వెళ్లాల్సిన అవసరం లేదు. హెడ్ నర్స్ కాబట్టి హాస్పిటల్లో కూడా ఎక్కువగా నైట్ డ్యూటీ చేయాల్సిన అవసరం రావట్లేదు. పగలే హాస్పిటల్కి వెళ్ళొస్తూ ఏదో ఒక సమయంలో కంపెనీకి వస్తూ ఉంది ఈషా. అలా వారం రోజులు గడిచింది. ఒకరోజు సాయంత్రం అభి ఈషాకి ఫోన్ చేసి, ఈషు నాతో పాటు కంగన్ హాలీకి రావాలి, నేను తీసుకెళ్ళటానికి ఇప్పుడే వస్తున్నాను, రెడీ అయ్యుండు చెప్పి ఫోన్ పెట్టేశాడు అభి. ఆ పేరు వినగానే ఒక్కసారిగా ఉలిక్కిపడింది ఈషా. కంగన్ హాలీనా, ఏదైనా విషయం తెలిసిందా అనుకుంటూ డ్రెస్ మార్చుకొని హాస్పిటల్ బయట అభి కోసం ఎదురు చూస్తూ ఉంది. అభి కార్ హాస్పిటల్కి కొంచెం దూరంలో వచ్చి ఆగింది. ఈషా వేగంగా నడుచుకుంటూ వెళ్ళి కార్లో కూర్చుంది. ఏదైనా విషయం తెలిసిందా అడిగింది ఈషా. అవును, నువ్వు పుట్టిన హాస్పిటల్కి మనిషిని పంపించాను. నువ్వు పుట్టిన సంవత్సరం ఆ హాస్పిటల్లో పనిచేసిన అతని అడ్రస్ దొరికింది. అతని పేరు సాంబయ్య. ఇప్పుడు చాలా ముసలివాడైపోయాడు. అతన్ని అడిగితే నీ అసలు తల్లిదండ్రులెవరో తెలుస్తుంది. అభి చెప్తూనే కంగన్ హాలీకి తీసుకొచ్చాడు. అప్పటికే కొంచెంగా చీకటి పడింది. అది ఇంకా గ్రామంలానే ఉంది, ఏమాత్రం అభివృద్ధి చెందలేదు. నేను నీకు గతంలోనే చెప్పాను, నీ తల్లిదండ్రులు సడన్గా మాయమైపోయారు. ముఖ్యమైన సాక్ష్యాల్ని కూడా మాయం చేశారు. ఇప్పుడు ఇతని దగ్గరికి వెళ్తే పూర్తి విషయాలు తెలుస్తాయి. కారు ఓ పక్కగా పెట్టి సెల్ ఫోన్ లైట్లతో నడుస్తూ అభి ఈషాతో అంటూ సాంబయ్య అడ్రస్ కోసం చుట్టూ చూశాడు. అక్కడ చాలా తక్కువగా ఇల్లులుండటం వల్ల అతనింటిని కనిపెట్టడం సులువైంది. కానీ తలుపు వేసింది. సాంబయ్య, సాంబయ్య అంటూ చిన్నగా పిలిచాడు అభి. చుట్టూ నిశ్శబ్దం. ఈషాకి నైట్ డ్యూటీ చేయటం వల్ల ఆ నిశ్శబ్దం అలవాటే. అభికి ఇబ్బందిగా అనిపించింది. ఈషా చిన్నగా నడుచుకుంటూ వెళ్ళి ఆ ఇంటి తలుపుని తట్టింది.
ఎవరు మీరు? వెనకాల నుండి మాట వినిపించేసరికి అభి, ఈషా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. 15-16 సంవత్సరాల అబ్బాయి, నల్లగా బక్కగా పొడుగ్గా ఉన్నాడు. అతని చేతిలో క్రికెట్ బాల్ ఉంది. ఒళ్ళంతా చెమటలు పట్టేసున్నాడు. బయట ఎక్కడో ఆడుకొని చీకటి పడే సమయానికి ఇంటికి చేరుకున్నట్టున్నాడు. ఈషా అబ్బాయిని చూసి, ఈ ఇంటి యజమాని సాంబయ్య ఎక్కడున్నాడు అని మర్యాదగా అడిగింది. అతను మాకు తాతయ్య అవుతాడు, దూరపు చుట్టాలం, పక్కనే ఉన్న అభి అన్నాడు. మీరు సాంబయ్య తాతయ్యని చూడటానికి వచ్చారా? విచిత్రంగా మొహం పెట్టి అన్నాడు ఆ అబ్బాయి. అవును, కొన్ని రోజుల క్రితమే ఇక్కడికొచ్చాడని విన్నాము, అందుకే ఇక్కడికొచ్చాము. అభి చెప్పిన మాట విని ఆ అబ్బాయి చిరాగ్గా, అతను చచ్చిపోయాడు అంటూ సమాధానమిచ్చాడు. ఏంటి, చనిపోయాడా? గట్టిగా అరిచింది ఈషా. అవును, నిన్న రాత్రే చనిపోయాడు. ఈ పాటికి అన్ని కార్యక్రమాలు అయిపోవాలి. కానీ మా గ్రామం ఆచారం ప్రకారం పౌర్ణమి వచ్చిన 7-8 రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు చెయ్యము. అందుకే రేపటి కోసం ఎదురు చూస్తున్నాము. నాకు తెలిసినంతవరకు అతనికి ఏ బంధువులు లేరు. ఒక మేనకోడలుండేది, చాలా దూరంలో ఉంటుంది. ఆమె కూడా బ్రతకటానికి ఏవో పనులు చేస్తూ ఉంటుందట. అందుకే మా గ్రామ పెద్ద అందరూ డబ్బులు వేసుకొని ఊరికి సంబంధించిన శ్మశానంలో కార్యక్రమాలు పూర్తి చేద్దామని నిర్ణయించారు. ఆ అబ్బాయి చెప్పిందంతా విని ఈషా మరింత ఆశ్చర్యపోయింది. అతను ఆరోగ్యంగా ఉండటం వల్లే కదా ఇక్కడికొచ్చాడు, అకస్మాత్తుగా ఎలా చనిపోయాడు? ఈషా ఏదైనా క్లూ దొరుకుతుందేమోనని అడిగింది. ఆ అబ్బాయి కాసేపు ఆలోచించి తలని గోక్కుంటూ, మా అమ్మ వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను. అతను అనారోగ్యం వల్ల చనిపోలేదు, ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. అతనికి పిల్లలెవరూ లేరు. మేనకోడల దగ్గరికి కూడా వెళ్ళలేకపోయాడు. ఆమెకి ఈ మధ్య డైవర్స్ అయిందంట. వేరే ఎవరినో పెళ్లి చేసుకుంది. ఆ చేసుకున్న అతనికి తాతయ్య అక్కడ ఉండటం ఇష్టం లేదు. అందుకోసమే ఇక్కడికి తిరిగొచ్చేశాడు. ఎవరికోసం బ్రతకాలి అనుకున్నాడేమో, అందుకే చనిపోయాడు. ఇదంతా విని ఈషాకి అభికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయారు. రాజు, ఏం చేస్తున్నావు అక్కడ? భోంచేద్దురా? కొంచెం దూరంలో ఉన్న ఇంటి నుంచి ఎవరో పిలిచారు. మా అమ్మ పిలుస్తుంది, నేను వెళ్ళాలి అంటూ అబ్బాయి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. అభి, నాకెందుకో అతని చావు వెనకాల ఏదైనా మిస్టరీ ఉందేమో అనిపిస్తుంది. ఇది ఆత్మహత్యనా, లేకపోతే ఎవరైనా చంపేసుంటారా? ఈషా మాట్లాడుతూ ఉండగా మా రాజు చెప్పాడు, ఎవరు మీరు అనుకుంటూ ఒక స్త్రీ వచ్చింది.
దాదాపు 35 సంవత్సరాలుంటాయి. మేము సాంబయ్య తాతకి దూరపు బంధువులం. ఈ ఊరికొచ్చాడని తెలిసి కలుసుకోవటానికని వచ్చాము. కానీ ఇప్పుడే చనిపోయాడన్న విషయం తెలిసింది. అసలేం జరిగింది? అభి అడుగుతూ ఉంటే ఈషా పక్కనే నిలబడి బాధపడుతున్నట్టు నటిస్తూ ఉంది. మీరు సాంబయ్య చుట్టాలా? మా గ్రామ పెద్దని తీసుకొస్తాను, ఇక్కడే ఉండండి ఆమె చెప్పి పరుగున వెళ్ళి ఊరి గ్రామ పెద్దల్ని తీసుకుని వచ్చింది. మీరు సాంబయ్యకి బంధువులా? అతనికి ఒకే మేనకోడలుందని తెలుసు. మీరెక్కడి నుండొచ్చారు? అడిగాడు గ్రామ పెద్ద. మేము చాలా దూరపు బంధువులం. చాలా సంవత్సరాలుగా అతనితో మాట్లాడలేదు. ఎక్కడున్నారో వెతికి వెతికి అలసిపోయాము. ఈ ఊరికొచ్చారని తెలిసింది, అందుకే ఇక్కడికి వచ్చాము. ఏం జరిగింది? అభి అడిగాడు. అవునయ్యా, అతను ఎలకల మందు తాగి చనిపోయాడు. అతని కర్మకాండలు చేయటానికి కూడా ఎవరూ లేరు. ఉన్న మేనకోడల దగ్గర డబ్బు లేదు. ప్రస్తుతానికి అతన్ని ఐస్ బాక్సులో ఉంచాము. అతను చెప్పిన మాటలు విని ఈషా కంగారుగా, ఎందుకలా బలవంతంగా చనిపోయారు? పోస్టుమార్టం చేశారా? నిజంగానే ఆత్మహత్య? ఎవరైనా చంపేశారా? ఈషా నమ్మలేనట్టుగా వాళ్ళని కొన్ని ప్రశ్నలు వేసింది. గ్రామ పెద్దకి అయోమయంగా అనిపించింది. ఎవరైనా చంపటమా? అదేం కాదు, మాకు ఖచ్చితంగా తెలుసు. అతను ఆత్మహత్య చేసుకున్నాడు. ఉదయం మా ఊరంగడిలోనే ఎలకల మందు కొనుక్కెళ్ళాడు. అంగడతనే చెప్పాడు. గ్రామ పెద్ద ఖచ్చితంగా చెప్పాడు. మరి వాళ్ళ మేనకోడలుందన్నారు కదా, సమాచారం ఇచ్చారా? అభి అడిగాడు. మేమైతే చెప్పాము, కానీ తిరిగొస్తుందని అనుకోవట్లేదు. ఆమె వేరొకతన్ని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత సాంబయ్యని పూర్తిగా వదిలేసింది. ఇదంతా వింటుంటే ఈషాకి ఇంకా అనుమానంగానే అనిపించింది. పోస్టుమార్టం చేయించారా? అడిగింది. అంటే ఆత్మహత్య కదా, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా? వాళ్ళొస్తే చుట్టూ ఏమైనా అడుగులు కానీ ఫింగర్ ప్రింట్స్ కానీ ఉన్నాయేమో గమనిస్తారు. ఈషా అడుగుతూ ఉంటే గ్రామ పెద్దకి విచిత్రంగా అనిపించింది. ఏమ్మా, ఆత్మహత్య చేసుకున్నాడు అంటుంటే కాలిముద్రలు వేలిముద్రలు అంటావే? మా ఊర్లో అలాంటివేమీ జరగవు. జరిగినా వెంటనే అందరికీ తెలిసిపోతుంది విసుగ్గా అన్నాడు గ్రామ పెద్ద. అభి కల్పించుకొని గ్రామ పెద్ద చేతిలో కొంత డబ్బు పెట్టి, మేం మళ్ళీ ఉదయమే వస్తాము, ఈ డబ్బుతో కార్యక్రమాలన్నీ కానివ్వండి. ఈషా, మనం రేపు ఉదయం వద్దాం, వెళ్దామా అంటూ ఈషా చేతిని పట్టుకుని తీసుకెళ్లాడు. గ్రామ పెద్ద ఆ డబ్బును చూసి ఆశ్చర్యపోయాడు. సార్, ఇంత డబ్బు అవసరం లేదు అంటూ గట్టిగా అరిచాడు. పర్లేదు, ఉంచండి, ఇంకా ఏదైనా అవసరానికి వాడండి అభి అంటూనే ఈషాని తీసుకెళ్లి కారులో కూర్చోపెట్టాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.